అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృప మన మీద ఉంది. మహోన్నతుడైన దేవుడు, దేవునికి వందనాలు, స్తోత్రాలు మీ అందరికీ. Praise the lord. 91వ కీర్తన మొదటి వచనము, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఎందుకు మహోన్నతుడు ఈయన అంటే మహోన్నతమైన శక్తి కలవాడు ఈయన. మరి శరీరధారి అయ్యొచ్చి మన కొరకు ప్రాణం పెట్టి మరి తిరిగి మరి మరణమును మరణింపజేసి లేచిన సర్వశక్తుడు ఈయన. భూమి మీదను ఆకాశం మీదను తుఫాను మీదను ఆజ్ఞగా అవన్నీ ఆగిపోయిన సర్వశక్తుడు. ప్రతి దాని మీద ఈయనకు ఏముందంటే అధికారము కల దేవుడు. మరి 5వ కీర్తన 11లో నిన్ను ఆశ్రయించు వారందరూ, మొదటి పాయింట్, సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు కనుక వారు నిత్యం ఆనందధ్వని చేయుదురు. ఆయనను ఆశ్రయించు వారందరూ కూడా ఎప్పుడు ఆనందధ్వని చేస్తారు. వారికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, ఏదొచ్చినా ఆయన వారిని కాపాడుతాడు. కాబట్టి అటువంటి నిరీక్షణతో వారు ఆనందధ్వని చేస్తారు. 4వ కీర్తన 7వ వచనము, వారి ధాన్య ద్రాక్షరసము అనంటే వారికి ఆహారము, వారికి సమృద్ధి ఉన్న దానికంటే వారి పొలాల్లో అధికమైనటువంటి ధాన్య ద్రాక్షారసములు ఉన్న దాని సంతోషం కంటే అధికమైన సంతోషము వారి హృదయాలలో దేవుడు పెడతాడు. 5వ కీర్తన 12వ వచనం 3వ లైన్లో ఇది సెకండ్ పాయింట్, నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆయనను గూర్చి ఉల్లసిస్తారు. మొదటి యోహాను 4:12లో ఏ మానవుడు కూడా దేవుణ్ణి ఎల్లప్పుడూ చూచి ఉండలేదు. మనం ఒక్కరినొకడు ప్రేమించిన ఎడల, మనం అంట ఒకరినొకరు ప్రేమిస్తే దేవుడు మన యందు నిలిచి ఉంటాడంట. ఆ నిలిచిన ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమవుతుందట. 40వ కీర్తన 16లో 3వ పాయింట్, నిన్ను వెదుకువారు నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. ఆయనను వెతికితే ఆయనను గూర్చి ఉత్సహించి సంతోషిస్తారు. విలాప వాక్యంలో 3:25లో తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన ఏం చూపెడతాడంటే దయ చూపిస్తాడు. ఆయన వారి మీద దయ కనికరము చూపించి వారిని మరి రెండవ మరణం నుంచి మరి పరలోక రాజ్యము చేర్చే కృప ఉంటుంది వారి మీద. యెషయా కీర్తనలు 74లో నీ రక్షణను ప్రేమించువారు, నాలుగవది ఇది. యెషయా 61:10 3వ లైన్లో ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసాను. మనకి రక్షణ వస్త్రం ధరింపచేస్తారు. 40వ కీర్తన 4 3వ లైన్లో నీ రక్షణను ప్రేమించువారు యెహోవా మహిమపరచబడును గాక అని నిత్యము చెప్పుకొందురు. ఆయన రక్షణ ప్రేమించిన వారు ఎల్లప్పుడూ కూడా ఆయన మహిమను నిత్యము చెప్పుకుంటారు. విలాప